అందరికీ నా వందనాలమ్మా. అయ్యగారు అమ్మగారికి. మాది రామన్నగూడెం, చీమట బుసమ్మ నా పేరు. అయితే రెండు వేల ఒకటి నుంచి నాకు ఒంట్లో బాగోదమ్మా. నాకు రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అన్నారు. నేను అమ్మన్నగారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అమ్మా, మూడు రోజుల కన్నా మీరు ఎక్కువ బతకరమ్మా, వాడాల్సిన మెడిసిన్ మొత్తం వాడేసాము, వాడే ఇంకా ఏమీ లేవు, ఇక దేవుడి దయాదానం, నీకు ఏ దేవుడు అయితే ఇష్టం ఆ దేవుడిని నువ్వు ప్రార్థించుకుంటా మూడు రోజులు ఉండటమేనమ్మా అన్నారండి నన్ను. అన్న తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ట్యాబ్లెట్లే వేసుకుంటా ఉన్నాను. గురుపర్తి పద్మావతి మా అక్కాయి, సీతారామరాజు గారు మా బావగారు అండి. వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచో చర్చికి వెళ్తున్నారు. చర్చికి వెళ్తాం అంటే ఏంటో తెలీదు. మేము హిందువులం, పూజలు చేసుకుంటా ఉండేవాళ్ళం. అయ్యా వడ్డీలో మా నా మా ఆయన గారు లేరండి. నా పెద్ద కొడుకు ఉన్నాడు. వచ్చి నా పెద్ద కొడుకుతో మాట్లాడారు. అయ్యా ఎంతో మంది తగ్గిపోతున్నాయిరా ప్రార్థనలోకి వెళ్తే, ఒకసారి మనం కూడా అయ్యగారిని పిలిపించి ప్రార్థన చేపిద్దామని అడిగారమ్మ. అడిగితే సరే పెద్దమ్మ చేలమ్మ అన్నారు. అయ్యగారు సంవత్సరం అయ్యగారు మా ఇంటి దగ్గరికి వచ్చి సంఘంతో ప్రార్థన చేశారు. అప్పుడు కూడా ఇట్లాగే ఉపవాస ప్రార్థనలు, ప్రార్థనకి వెళ్ళి వస్తా ఉన్నప్పుడల్లా సంఘం మొత్తం కూడా ప్రతి ఆదివారం మా ఇంటి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి వెళ్తా ఉండేవాళ్ళు. అయితే నాకు నా పిల్లలకు మాత్రం ప్రార్థన గురించి అయితే తెలీదు. అయితే నేను చర్చికి వెళ్తా మొదలు పెట్టానమ్మా. చర్చికి వెళ్తా మొదలుపెట్టిన తర్వాత డయాలసిస్ చేయాలన్నారు. డయాలసిస్ చేయించుకుంటున్నా ఆశ్రమ హాస్పిటల్లో. చేయించుకుంటే రెండు సంవత్సరాలు చేసిన తర్వాత డయాలసిస్ కూడా పడతలేదు. చేసుకోవటం చేయటానికి కూడా అరుకురాలు కాదేమా అని స్టార్ట్ చేయంగానే మిషన్ తన్నేసి వాంతులు అయిపోయి పిచ్చి పిచ్చిగా అయిపోతుంటే డయాలసిస్ కూడా చేయమయ్యా, ఇంటికి తీసుకెళ్ళిపోండి, మందులు వాడుకోండి అన్నారు. ఆ మందులు వేసుకుంటుంటే పడట్లా, వాంతులు అయిపోతున్నాయి. సర్లేమని ఇంటికి వచ్చేసి ఇక నేను డయాలసిస్ కూడా వెళ్ళనయ్యా, చేపించుకోలేను, మందులు కూడా నేను మింగలేను, వెళ్తే చర్చికి వెళ్తాను, బతికెత్తే హౌస్ ఉంటే నన్ను దేవుడు బతికెత్తాడు, లేకపోతే లేదు. డయాలసిస్ అక్కడికి వెళ్తే వాళ్ళు చేయను అంటున్నారు, మందులు వేసుకుంటే పడట్లా, నాకేమీ వద్దని చెప్పి డయాలసిస్ చేయించుకోకుండా మానేశాను. మానేసి నేను మందులు కూడా వేసుకోకుండా చర్చికి వెళ్తున్నాం. నేను నా పిల్లలు కోళ్ళు మొత్తం కూడా మేము మారు మనసు పొందాం. మా కుటుంబం మొత్తం సంవత్సరం అయ్య గారి గుడిలోనే ఉంటున్నాము. వారం వారం చర్చికి వెళ్తాం. వెళ్ళి దేవుణ్ణి తెలుసుకుని దేవుడితోనే నేను బతుకుతున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మందు బిళ్ళ వేసుకోకుండా, డయాలసిస్ చేయించుకోకుండా, మందు బిళ్ళ ఏంటో పెంకకుండా నా పని నేను చేసుకుంటున్నా. ఇదంతా నేను మాత్రం నిలబడ్డాను అంటే ఇదంతా కూడా దేవుడు చేసిన కృపేనయ్యా మాకు. ఈ చర్చి కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మేము వేడుక చేసుకుంటున్నాము. మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వేడుకకి రండి.